ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈ మత్తు పదార్థాల వ్యతిరేకం మరలి రాదు ఈ జీవితం అని ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం నిజంగా మంచి. అది అందరినీ పెట్టింటే బాగుండేది సార్. ఫస్ట్ ఇయరే కాకుండా మొత్తం సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అందరినీ కూడా కలిపింటే సరిపోదా? అంటే మ్యాక్సిమం ఉన్న కాడికి పెట్టింటే బాగుండేది. సో ఇలాంటి కార్యక్రమాలు పెట్టినప్పుడైనా మనం ఒకసారి రివైజ్ చేసుకుంటున్నాం. అంటే ఓవర్లాప్ అయిపోతుంటాయి. చెప్పిందే చెప్పి చదువు, జీవితము, లైఫ్, సినిమా, తర్వాత యాక్టివిటీస్, ఇవన్నిటి వల్ల ఇవన్నీ పోతూ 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 ఇంపార్టెంట్ విషయాలన్నీ మనము మర్చిపోయి ఓవర్లాప్ అయిపోవడం వల్ల మన మిస్టేక్ మనం తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. కాబట్టి అప్పుడప్పుడు మనం ఇలాంటి ఓరియంటేషన్ క్లాసులు కానీ ఇలాంటివి పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా యాక్టివ్గా పాల్గొనాలా, వినాలా. విని దాన్ని ఎంతో కొంత మనం ఆచరిస్తే కన్నా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మనం ఎలా ఉండాలంటే ఇప్పుడు రాబోయే రోజులు అంటే ఈ విషయం యాక్చువల్లీ సబ్జెక్ట్ పక్కన పెడితే కొంచెం స్టూడెంట్స్గా కూడా మీరు ఎలా ఉండాలనే విషయాలు కూడా కొన్ని ఓరియంటేషన్ మాట్లాడతాను. ఏకలవ్యుని ఆదర్శంగా తీసుకోవాలి. ఏకలవ్యుడు ఏం చేశాడు? తన గురువు దగ్గర చదువు చెప్పమంటే చెప్పకన్నప్పటికీ కూడా గురువు బొమ్మను పెట్టుకుని అతనే ప్రాక్టీస్ చేసుకుంటూ అతని లక్ష్యాన్ని సాధించినాడు. అంటే దాని యొక్క విద్యలో స్కిల్ సాధించినాడు, విద్యార్థిగా సక్సెస్ అయినాడు. అలాగే సరే తల్లిదండ్రులు ఎవరు చెప్పట్లేదు మనకి, మనమైతే చదువుకుంటున్నాం కదా, టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, బీటెక్లోకి వచ్చేసి అంటే దాదాపుగా మన మేజర్ టీనేజ్ అయిపోయి మేజర్ ఏజ్లోకి వచ్చేసినాం. ఇప్పుడు మీరే తెలుసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మీకు చిన్నపిల్లలు కదా, బల్పం బట్టి వాళ్ళు తినేట్లు తల్లిదండ్రులు నేర్పరు. కాబట్టి మీరు ఇప్పుడు మీ లైఫ్ మీద మీ క్లారిటీగా ఉండాలి. అంటే ఏకలవ్యులాగా మీరు ఒక దృష్టి సాధించాలి. లైఫ్ అంటే ఏమి లేదు, డబ్బులు బాగున్నాయి, కొంచెం బాగా చెప్తున్నారు, బాగా ఉంది, మీ తల్లిదండ్రులు మీకు ప్రోత్సహిస్తున్నారు. అర్జునుడు లాగా టార్గెట్ వైపు లక్ష్యం ఉండాలి. అర్జునుడు మహాభారతంలో అర్జునుడు మీరు కొన్ని చిన్న చిన్న కథలు ఇవన్నీ మీరు కథలు తెలుసుకోవాలి. మహాభారతంలో మీ గురువు విద్య విద్య నేర్పిన తర్వాత ఒక చెట్టు చూపించి ద్రోణాచార్య అడుగుతారు, మీ చెట్టును చూసి ఐదు మంది పాండవులు చూపించి నీకేం కనపడుతుంది అన్నాడు. ఏం కనపడుతుంది అంటే మా భీముడు అంటున్నాడు, చెట్టు ఉంది, కొమ్మలు ఉన్నాయి అన్నారు. ఒక్కొక్కరు చూస్తే దాంట్లో కాయలు ఉన్నాయి, పూలు ఉన్నాయి అంటున్నాడు. కానీ అర్జునుడు చెప్తున్నాడు, ఒకడు ఏం కనపడుతుంది నీకు అంటే నాకు చెట్టు మీద కొనాన ఉండే చెట్టు కొమ్మలో పక్షి యొక్క కనుగుడు మాత్రమే కనపడుతుంది అని చెప్తాడు. అప్పుడు ఏమి ఆ విలువిద్యలో అతని యొక్క అంటే కదిలే పక్షి యొక్క కని గుడ్డును కూడా అతను టార్గెట్ చేసి కొట్టగల అంత స్కిల్ని సాధించాడు, ఆ లక్ష్యం కూడా అదే ఉంటుంది, అదే విధంగా ఉంటుంది అన్నమాట. సో మీ డబ్బులు ఉండే తల్లిదండ్రులు మీరు చదువు చెప్పినా కూడా లక్ష్యం ఆ విధంగా మీకు టార్గెట్లు కనపడతా ఉండాలి. లేదు పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా ఏకలవ్యం లాగా మనకు గురువులు ఎవరు చెప్పకన్నా, తల్లిదండ్రులు చెప్పకన్నా కూడా మీరే లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అలా లక్ష్యం పెట్టుకోకుండా పోయినామంటే మన టైం అంతా వేస్ట్. శరీరానికి నిద్ర ఆరు గంటలు సరిపోతుంది. ఆరు గంటలు నీ కాలకృత్యాలకి ఓ టూ త్రీ అవర్స్ సరిపోతుంది. అంటే రోజులో నీకు సుమారు పద్నాలుగు గంటలు ఉంటాయి. పద్నాలుగు గంటల్లో కాలేజ్ టైం చూసుకోండి. కాలేజ్ టైం అయిపోయిన తర్వాత మిగిలే టైం ఉదయం మనం ఫైవ్కి లేయాలి, నైట్ లెవెన్ కొనుక్కుంటే మళ్ళీ ఉదయం ఫైవ్కి లేచు. ఈ రకంగా చేసుకుంటే ఉదయం ఫైవ్కి లేచి ఎక్సర్సైజ్ చేయడము, తర్వాత సిక్స్కి అంతా న్యూస్ పేపర్ రీడింగ్ చేయడం, సెవెన్ టు కాలేజ్ వచ్చే మధ్యలో ఏదైనా కోర్స్ క్లాసెస్ ఏదైనా బయట ఉంటే అవి నేర్చుకోవడం, లేదా ఆన్లైన్ క్లాస్ మీరు నేర్చుకోవడం సొంతంగా, ఈ విధంగా టైప్ నేర్చుకోవడం, కంప్యూటర్స్ నేర్చుకోవడం, ఈ విధంగా ప్రతి ఒక్కటి మీకు ఫోకస్ పైన ఇవన్నిటిపైన ఒకదానికి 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 మీరు టార్గెట్ పెట్టుకున్నారు అనుకో, మీకు టైం ఉండదు, వేస్ట్ ఉండదు, మైండ్ అనేది మీకు డైవర్ట్ అనేది ఉండదు. దయచేసి ఈ రకంగా మీరు ఫోకస్డ్గా ఉంటే మనం మత్తు పదార్థాల దాని గురించి మనం ఆలోచించుకునే అవసరం లేదు. జనవరి ఫస్ట్ రోజు పార్టీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. చేసుకోవాలి ఎంతవరకు limit. Okay, new year greetings చెప్పుకోవాలి, రెజల్యూషన్ తీసుకోవాలి. చాలామంది మనం న్యూ ఇయర్లో రెజల్యూషన్ తీసుకుంటాం కానీ పాటించము. నేను కూడా ఎన్నోసార్లు తీసుకున్నాను. కనీసం మనం అనుకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చేసినా కూడా మనం సక్సెస్. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయలేము. మనం ఏమంటే రోబో కాదు కాబట్టి ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే ప్రోగ్రామ్ ప్రకారం వెళ్ళిపోతుంది అని కాదు. కనీసం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినా కూడా మన సక్సెస్ అయినట్లే. ఇప్పటి నుంచి అయిపోతే ఆ ఫిఫ్టీ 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 నువ్వు ఫైనల్ ఇయర్ అయ్యేటప్పటికి ఫోకస్ అయిపోతుంది, నీ లక్ష్యం టార్గెట్లోకి వెళ్ళిపోతావు. కాబట్టి ఎటువంటి మనకి ఇబ్బంది లేకుండా మీ లైఫ్లో సెటిల్ అవుతారు. మీకు బాగా మీరు బాగా అనుకున్నట్లు మీరు లైఫ్ను లీడ్ చేసి తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, తద్వారా మీ కాలేజ్ మంచి పేరు వస్తుంది, మీ ఉపాధ్యాయులకు మంచి పేరు వస్తుంది, సమాజానికి ఉపయోగపడతారు, దేశానికి మీ వల్ల ఉపయోగం ఉంటుంది. అంతే కదమ్మా. అప్పుడే మనము మనం యూత్ ఉన్నాము అంటే ఏమే యూత్ మనము దాన్ని నిరర్థకంగా మారకూడదు. అంటే దేనికి పనికిరాని విధంగా మనం మారిపోకూడదు, ఉపయోగపడాలి, ఈ దేశానికి ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి. అప్పుడే మనం యూత్ పెట్టుకొని మన దేశంలో యువత ఎక్కువ ఉండాలి, యువత ఎక్కువ ఉండాలి అంటే ఉపయోగం ఏమే? మీ ద్వారా ప్రొడక్టివిటీ కావాలి కదా. ఏమి లేకుండా సైలెంట్గా మనం అర్ధాంతరంగా ఆగిపోయినా ఉపయోగం లేదు.